ప్రభుత్వ ఆఫీసుల్లో పరిస్థితుల్లో పెద్దగా మార్పు లేనట్టుగా కనిపిస్తోంది. గత నాలుగు రోజులుగా TV nine fact check లో కనిపిస్తున్న దృశ్యాలు చూస్తుంటే ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాంటి పరిస్థితి ఉంది? ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ నారాయణ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. నారాయణ, ఎలా ఉంది ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో? డాక్టర్లు టైంకి అందుబాటులో ఉన్నారా? సిబ్బంది కనిపిస్తున్నారా అక్కడ?
మనం ప్రస్తుతం ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో ఉన్నాం. మనం ఒకసారి సమయం చూడొచ్చు. ఆసుపత్రిలో ఉన్నటువంటి సమయం ఖచ్చితంగా చూస్తే పది నలభై ఐదు అవుతుంది. మనం ఉదయం తొమ్మిది గంటలకి TV nine బృందంగా ఇక్కడికి తొమ్మిది గంటలకే వచ్చి ఉన్నాం. ఎందుకు అంటే ప్రతి డాక్టర్ కూడా ఈరోజు ఎవరైతే డ్యూటీలో ఉన్నారో ఆ ప్రతి డాక్టరు తొమ్మిది గంటలకి డ్యూటీకి రావాలి. తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు డ్యూటీలో ఉండాలి. అందులోనూ ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి సుదూర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున కూడా ఏజెన్సీ ప్రాంతం నుంచి ఎక్కడెక్కడి నుంచో మారుమూల ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వస్తారు. అందులోనూ సోమ మంగళవారాల్లో రోగులు ఓపీ సంబంధించి ఎక్కువగా ఉంటుంది. మనం చూడొచ్చు, ఉదయం వీళ్ళు తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లో నుంచొని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ముఖ్యంగా సిబ్బంది కొరత ఉంది. సిబ్బంది కొరతతో పాటు సరైన డాక్టర్లు లేరు. ఒకవేళ ఉన్నవాళ్ళు కూడా సమయానికి రాకపోవటం వల్ల వీళ్ళు క్యూ లైన్లో నుంచొని ఇంత ఇబ్బందులు పడుతున్నారు. ఏమంటే ఎక్కడి నుంచి వచ్చారు?
ఖమ్మం ఖమ్మం
ఎప్పటి నుంచి నుంచున్నారు? ఏంటి ఇంత ఇంతమంది ఎందుకు నుంచున్నారు?
గంట అయింది వచ్చి, ఇంతవరకు లైన్ లేదు, సరైన డాక్టర్ రావట్లేదు, పేషెంట్లు ఎక్కువ అయిపోయారు. మరి గవర్నమెంట్ ఈ విధంగా ఉన్నది, మరి ఏం చేస్తాం?
డాక్టర్లు టైంకి వస్తున్నారా?
అసలు రావట్లేదు డాక్టర్, టైంకి రావట్లేదు. ఇప్పుడు పదకొండు అవుతుంది, పదకొండు అవుతుంది. ఇప్పుడు ఏ డాక్టర్ ఎక్కడ ఉన్నాడని ఎట్లా తెలుస్తుంది? అట్లా అస్తవ్యస్తంగా అయిపోయింది గవర్నమెంట్ హాస్పిటల్. ఉన్నారు మరి ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు, కొత్త కలెక్టరు, కలెక్టర్ గారైనా వచ్చానా ఇది చేసి చేయాలి కదా. కలెక్టర్ గారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఖమ్మం లోకలేనండి.
డాక్టర్లు సమయానికి వస్తున్నారా, ఉన్నారా?
సమయానికంటే ఒక్కోసారి వస్తున్నారు, ఒక్కోసారి రావట్లేదు. ఇక క్యూ లైను జనాలు మొత్తం ఇట్లా ఇబ్బంది పడుతూనే ఉన్నారు.
చూడొచ్చు, ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి సోమ మంగళవారాలలో ఓపీ రద్దీ ఎక్కువగా ఉంటుంది. పెద్ద ఎత్తున కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రోగులతో క్యూ లైన్లో గంటల తరబడి ఉంచలేక ఇబ్బందులు పడుతున్నారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? డాక్టర్లు టైంకి వస్తున్నారా, చూస్తున్నారా?
వస్తున్నారు సార్. మాది వనవర్ కిష్టాపురం, ముదిగొండ మండలం అండి. మా బాబాయ్కి బోధకాలు వచ్చింది, దానికి ఒక పర్పస్ మీద వచ్చినాం. టైంకి డాక్టర్స్ కూడా అందుబాటులో ఉన్నారు, చూస్తామంటే వచ్చినాం.
మనం చూడొచ్చు, మొత్తం ఖమ్మం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో అంటే మెడికల్ కాలేజీ కూడా అయింది. మొత్తం నూట యాభై మంది ఉండాలి, కానీ ప్రస్తుతం నూట ఇరవై మందే అందుబాటులో ఉన్నారు. అంటే ముప్పై ఖాళీలు ఉన్నాయి. ఈ ముప్పై ఖాళీలు ఎప్పుడు సిబ్బంది కొరత వేధిస్తుందని అనేక సార్లు ప్రభుత్వానికి చెప్పినా ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్తున్నారు. ఏ వార్డు చూసినా కూడా కిక్కిరిసిపోతుంది, అంటే ముందుకు కూడా కదలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా తొమ్మిది గంటలకు వచ్చి రెండు గంటల వరకు డ్యూటీ చేయాలి. కానీ ఇప్పుడు మనం దాదాపుగా పదకొండు అవుతున్నా కూడా చాలామంది డాక్టర్లు రాలేదు. వచ్చినా కూడా ఒక గంట చూసి వెళ్ళిపోతున్నారు అనేటువంటి ఆరోపణలు గతం నుంచి కూడా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ సూపరింటెండెంట్ ఉన్నారు.
ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో గతం నుంచి కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. సిబ్బంది, ముఖ్యంగా డాక్టర్లు సమయపాలన పాటించట్లేదని కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమందికి మెమోలు ఇచ్చినటువంటి ఘటనలు అనేకం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఎందుకు పనితీరు మార్చుకోవట్లేదు, సమయానికి ఎందుకు రావట్లేదు?
ఇందులో వాస్తవం లేదండి. మన ఖమ్మంలో అయితే మన డాక్టర్స్ అనేది మన రోజు మన తొమ్మిదింటికి రావడం జరుగుతుంది. మన ఎందుకంటే మన మన ఇక్కడ వాళ్ళ అటెండెన్స్ అనేది మన ఇక్కడే కాకుండా మన ఎన్ఎంసీ ఢిల్లీలో కూడా వాళ్ళు మానిటర్ మానిటర్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ నైన్ కల్లా మన డాక్టర్స్ ఇక్కడ వస్తారు. మన టూ వరకు ఓపీ చూడడం జరుగుతుంది. ఇక మన దాదాపు రోజు రోజుకి పదిహేను వందల నుంచి రెండు వేల వరకు మనం ఓపీ చూడడం జరుగుతుంది. అలా మనకు సర్వీసెస్లో అయితే ఎలాంటి ఆటంకం లేదండి మన దగ్గర.
అంటే ఇప్పుడు దాదాపు పదకొండు అవుతుంది. చాలా చోట్ల చూస్తే ముగ్గురు ఉండాల్సిన చోట ఇద్దరు, ఇద్దరు ఉండాల్సిన చోట ఒక్కళ్ళే ఉండటం వల్ల రోగులు గంటల తరబడి క్యూ లైన్లో నుంచి ఉంటున్నారు అనేది రోగులు చెప్తున్నారు. వచ్చినా కూడా ఒక గంట గంటన్నర డ్యూటీ చేసి వెళ్తున్నారు. దీనికి ప్రధాన కారణం గతంలో నుంచి కూడా ఆరోపణ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు బయట ప్రైవేట్ హాస్పిటల్స్ పెట్టుకొని వాటి మీద ఎక్కువ దృష్టి పెడుతున్నారు, ఇక్కడ సేవలు అందించట్లేదని.
గతంలో ఏమో కానీ మేము medical college start medical college start అయినప్పటి నుంచి అండి మనం ప్యాటర్న్ అంతా మారింది. ఒక డాక్టర్ అంటే ఒక సర్జరీ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, కొందరు ఒక ఒక పది మంది డాక్టర్లు ఉన్నారనుకోండి, కొందరు ఓపీలో ఉంటారు, కొందరు సర్జరీస్ చేయాల్సి వస్తుంది, డివైడ్ అవుతారు. ఒక డాక్టర్స్ అనేది ఒక ముగ్గురు ఒక ముగ్గురు డాక్టర్స్ ఓపీ చూస్తారు, మిగతా వారు ఓటీలో ఉంటారు, కొందరు రౌండ్స్ చేస్తారు. ఇలా డివైడ్ అవుతారు అనమాట. ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైనా డిపార్ట్మెంట్ సర్జరీ అయినా, ఆర్థోపెడిక్స్ అయినా, జనరల్ మెడిసిన్ అయినా అంత మనం అంతా చూసుకోవాల్సి వస్తుంది. మన పేషెంట్ బెడ్ ఇన్ బెడ్లో ఉన్న పేషెంట్ వాళ్ళ మంచి చెడులు చూడాల్సి వస్తుంది, సర్జరీస్ ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. సో మనకు డివైడ్ ఉన్న డాక్టర్లు మనం డివైడ్ అయ్యి అంతా మనం పర్యవేక్షణ చేయాలి చేయడం జరుగుతుందండి.
టైంకి రానటువంటి డాక్టర్లు కానీ పనితీరు సరిగా లేనటువంటి వాళ్ళ మీద మీరు ఏమైనా చర్యలు తీసుకున్నారా, తీసుకుంటారా?
తప్పకుండా అండి. టైంకి రాని డాక్టర్ మీద ఆల్రెడీ కూడా కొంత డాక్టర్ మీద మేము చర్య తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇంకా మనం ఏదైనా ఉంటే డెఫినెట్ వాళ్ళు మేము చర్య తీసుకుంటాము. వీలైతే మేము సర్వీస్ నుంచి తీయడానికి మేము రికమెండ్ హై పై ఆఫీస్గా రికమెండ్ చేస్తాం.
ఇది ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి మనం చూడొచ్చు. ఎటు చూసినా కూడా రోగులతో కిక్కిరిసిపోయింది, మనం ముందుకు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి.
Right
దీనికి ప్రధానమైనటువంటి కారణం ఖచ్చితంగా డాక్టర్ల సమయపాలన పాటించట్లేదు. డాక్టర్లు సరైనటువంటి సమయానికి వచ్చి వీళ్ళని చూస్తే ఇంత క్యూ లైన్లు, ఇంత రద్దీ ఉండేది కాదు అనేది రోగులు ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా తెల్లవారుజాము నుంచే వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. వచ్చిన వాళ్ళు కూడా గంట గంటన్నర చూసి వాళ్ళు బయట ప్రైవేటు ఆసుపత్రులు నిర్వహించడం, క్లినిక్లు నిర్వహించడం, దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన విధంగా సేవలు అందట్లేదు అనేది ప్రధానంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి.
right thank you.